పండుటాకు వయసులా పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవలన్నా కైనీడ లెక్క తోడుంటే మంచిగుంటది. షుగర్ బీమార్తోటి చేదైన బతుక్కి తీపి తిన్నట్టుంటది. కీళ్ళ నొప్పులున్న మోకాళ్లకు మందు రాసినంత హాయిగా ఉంటదని వయసైపోయిన తాతలు పెళ్లి చేసుకుంటామని తోడు కావాలనుకుంటే తోడేళ్ల లెక్కనే మారి గీ ఆడోళ్ళు వాళ్ళని ఎట్లా దోసుకుర్రో చూడుర్రి.
తాత అని పిలిపించుకుంటున్న వయసులో మళ్ళా పెళ్లి చేసుకొని ఏం చేస్తావు రోత కాకుండా అని మంది అనుకున్నా మంచిదే అని ముందడుగేసి పండు ముసలి వయసులో ఏమైనా చూసుకునేటందుకు ఎంబడొక్కాముంటే మంచిగా ఉంటుందని ఆశతోటి ఎదురు చూస్తున్న పెద్ద మనుషులను టార్గెట్ చేసి అడ్డంగా దోస్తుండ్రి ఇద్దరు ఆడోళ్ళు. హైదరాబాదు దిల్సుఖ్ నగర్ల మకాం పెట్టిన మంగతాయారమ్మ, స్వాతి అనే ఇద్దరు దొంగ మ్యారేజ్ బ్యూరో దంద తెరిచిర్రు. వయసుతోటి సంబంధం లేదు, మంచిగా చూసుకునేటోళ్ళైతే చాలు, రెండో పెళ్లికి పిల్ల తయారున్నది అని ఈ పేపర్లలో యాడ్లిచ్చుడు, అవి చూసి ఫోన్ చేసిన వాళ్ళ గుండ్లు కొట్టుడు, ఇదే వీళ్ళిద్దరి పని అన్నట్టు. పెద్ద వయసోళ్ళు పెళ్లి కావాలంటే ఈ పెద్ద ఆవిడ, జర నడిడోళ్ళకు పిల్ల కావాలంటే ఈ పడసామే, పెళ్లి పిల్ల పోవుడు, ఇంకోళ్ళు పెళ్లిళ్ళ బ్రోకర్ అని పరిచయం చేసుకున్నాడు. అట్లా ఏపీ తెలంగాణలో 10-20 మందికి మీదనే పెళ్లిళ్ళ పేరుతో టోపీలు పెట్టిరట. పార్కులలోనే పెళ్లి సూపులు, లాడ్జులలో పెట్టుబోతల ముచ్చట్లు, షాపింగ్ మాల్లలో బంగారం బట్టలు కొనిపించుకునుడు, పెళ్లి పిల్లగాని లెక్క తయారై గుడికొస్తే ఆడ పెళ్లి చేసుకుందామని పంపించుడు, మనిషి షాట్ కాగానే ఫోన్ల సిమ్ములు మార్చి పెద్ద మనుషుల నోట్లే మనుగొట్టుడు, ఇదే వీళ్ళ దందనట. ఎప్పట్లెక్కనే పేపర్ల ప్రకటన ఇస్తే ఓ 80 ఏళ్ళ పెద్ద మనిషి <coughs> దగ్గుకుంటేనే నా దగ్గర మందలిచ్చేతందుకు మందులిచ్చేతందుకు మనిషి ఉంటే మంచిగా ఉండని యాడు చూసి ఫోన్ చేసిండట. ఇక ఈ పెద్ద ఆమె పెళ్లి పిల్లగా పరిచయం అయిందట. సికింద్రాబాద్ తీసుకపోయి పెళ్లికి పైసలు కావాలని బంగారం కొనిపించుకున్నారు. ఆ ఖర్చు ఈ ఖర్చు అని 14 లక్షలు పట్టించిరట. పాపం ఈ తాతకు ఇక డేటు చెప్పి పెళ్లి చేసుకుందాం గుడికి రమ్మనే వరకు బాసింగం కట్టుకొని గొల్లే తయారున్నాడట. ఇక ఆడికి పోయినాక పెద్ద మనిషి ఫోన్లు చేస్తే ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్. మోకాళ్ళ నొప్పులకు మందు రాసే తోడు దొరుకుతుంది అనుకుంటే ఫ్రాడ్ చేసిపోయిరని తెలుసుకొని ఇక పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయింది ఆ పెద్ద మనిషి. ఇక పోలీసు వాళ్ళు 7 నెలల సంధి ఎంకులాడుతుంటే చిన్న క్లూ తోటి సికింద్రాబాద్ మహంకాళి పోలీసు వాళ్ళు ఇద్దరిని దొరకబట్టి అరెస్ట్ చేసి చిప్పకూడు తినబెడుతుర్రు. ఇక భార్య లేక పిల్లలు పట్టించుకోక ఒంటరితనంలో చక్కెర బీమారితోటి చేదైన బ్యాలెన్స్ బతుక్కు మళ్ళా పెళ్లి చేసుకుని తీపి గుర్తులు మిగిల్చుకుందాం అనుకుంటే అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ ఉడుచుకపోయే ఫ్రాడ్గాళ్ళు శానా మోపారు. తోడు కోసం చూసే పెద్ద మనుషులు తోడేళ్ళ అసొంటి ఇసొంటి ఆడోళ్ళ చేతికి చిక్కకుండా పైలముండాలని పోలీసు వాళ్ళు చెప్తున్నారు.